సినిమా రంగంలో ఎంతో అనుభవం ఉన్నవారు కానీ, నూతనంగా వస్తున్నవారు కానీ, ఎన్నో ఒడిదుడుకులు చూస్తున్న వారే తప్ప ప్రతి ఒక్కటి కూడా సినిమా రంగం మీద ఆధారపడి బ్రతికే వారికి జీవనోపాధిగా ఉంటుంది. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. సినిమా రంగంలో ఉంటారు, డిస్ట్రిబ్యూషన్ వ్యాపారం చేస్తారు, ప్రొడ్యూసర్గా ఉంటారు, యాక్టర్గా ఉంటారు, యాక్టర్స్గా ఉంటారు, చిన్న చిన్న వేషాలు వేసేవారుగా ఉంటారు, లేదా దుస్తులకు సంబంధించినటువంటి వ్యాపారము, ఇలా పలు రకాలుగా ఏదైతే వ్యాపారాలు ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా సినిమా రంగం మీద ఆధారపడి బ్రతికే వారికి జీవనోపాధిగా ఉంటుంది. సినిమా రంగంలో ఎంతో అనుభవం ఉన్నవారు కానీ, నూతనంగా వస్తున్నవారు కానీ, ఎన్నో ఒడిదుడుకులు చూస్తున్న వారే తప్ప అంత సామాన్యంగా కోట్ల వ్యాపారం అని మనం చూస్తూ ఉంటాము, కోట్లకు అధిపతి అని చూస్తూ ఉంటాము. కానీ వారికి ఉండే బాధలు వారికి ఉంటాయన్నది గ్రహించాలి. కొందరు వారు చేస్తున్నటువంటి సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉంటాయి, వారు చేస్తున్నటువంటి నటన అందరికీ నచ్చకపోవచ్చు, వారికి ఏదైతే బట్టలు ఉంటాయో అవి ఎంత నూతనంగా తయారు చేసినా కొందరికి నచ్చకపోవచ్చు. ఇలాగ కొందరు ఎన్నో రకాల ఇబ్బందులు చూస్తూ ఉంటారు. లేదా కొందరికి ఎంతో మంచి పేరు వచ్చి ఉన్నట్టుండి వారు కింద పడిపోయినట్టు పరిస్థితి ఉంటుంది. వారు తిరిగి లేవడానికి కూడా అవకాశాలు లేని వారు కూడా ఉంటారు. కానీ సినిమా రంగంలో పనిచేస్తూ నష్టములు అధికంగా చూస్తున్నాము, కష్టములు అధికంగా పడుతున్నాము, మాకంటూ ఒక ఛాన్స్ వస్తే మేమేంటో నిరూపించుకుంటాము అనుకునేవారు ఒకసారి వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేయించుకోండి. ఈ సినిమా రంగం అనేది ఒక్కసారి మిమ్మల్ని ఆహ్వానిస్తే మీరు వెనుతిరిగి చూడవలసినటువంటిది అవకాశం ఉండదు. ఒక్కొక్కసారి మీ యొక్క వ్యక్తిగత కారణాల చేత, మీరు తీసుకున్న నిర్ణయాల చేత మీరు బయటికి రావాల్సి ఉంటుందేమో. కానీ సినిమా రంగం గొప్పది కాబట్టి ఆ రంగంలోకి వెళ్ళాలి అనుకునేవారు జాతక పరిశీలన చేపించుకొని నష్టములున్నా కష్టములున్నా ముందుకు వెళదాం అనుకునేవారు జాతకంలో ఏదైనా దోషములుంటే నివారణ ఉపాయాలు జరిపించుకొని ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు దానిలో ఉన్నతి సంపాదిస్తారు. మీరు కనుక జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించి జాతక పరంగా ఏ సందేహం ఉన్నా నివృత్తి చేసుకోండి.